బులెటిన్లో మరో బ్రేకింగ్ చూస్తున్నాం. సింగరేణి ఎన్నికల ప్రచారానికి తెరపడింది. ఎల్లుండి ఎన్నికలు జరగనున్నాయి. మొత్తంగా 39,748 మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. 11 ఏరియాల్లో 84 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీతో పాటుగా 13 కార్మిక సంఘాల మధ్య పోటీ జరగనుంది. అధికార కాంగ్రెస్ తరపున మంత్రులు, ఎమ్మెల్యేలు రంగంలోకి దిగి ప్రచారం చేశారు. సింగరేణి పరిధిలో ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం జిల్లాల్లో ప్రతిపక్ష బీఆర్ఎస్కి కేవలం ఒకే ఒక్క ఎమ్మెల్యే మాత్రమే ఉన్నారు. దీంతో ఫలితం ఏకపక్షమవుతుందనే అంచనాలు ఉన్నాయి. ఎన్నికల విధుల కోసం 700 మంది సిబ్బందిని కేటాయించారు. 1998 నుంచి సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు నిర్వహిస్తున్నారు. తొలిసారి ఎన్నికల్లో ఏఐటీయూసీ విజయం సాధించింది. ఇప్పటి వరకు 6 సార్లు ఎన్నికలు జరగగా 3 సార్లు ఏఐటీయూసీ, 2 సార్లు టీబీజీకేఎస్, ఒకసారి ఐఎన్టీయూసీ విజయం సాధించాయి. ఇక పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ మధుకర్ జరుగుతుంది. మధుకర్, మొత్తానికి ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇరు పార్టీలు, సో ఏ విధంగా ఉండబోతోంది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
సతీష్, గత కొద్ది కాలంగా సింగరేణి సంబంధించి దాదాపు 4 సంవత్సరాల క్రితం కావాల్సిన సింగరేణి గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలు ఎట్టకేలకు నగారా ముగించి ప్రచారాత్మకం కూడా సమాప్తమైంది. అయితే ఎల్లుండి ఎన్నికల సందర్భంగా ఇప్పటికే కార్మిక క్షేత్రం అంతా సంబంధించి ఇటు ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం 4 జిల్లాల్లో కూడా పూర్తిగా ఎన్నికల సమరశంఖము ముగిసిందని చెప్పొచ్చు. ఎల్లుండి పోలింగ్ కోసం అన్ని కార్మిక సంఘాలు కూడా సమాయత్తమైనాయి. 13 కార్మిక సంఘాలు ఇందులో గుర్తింపు సంఘాలు పోటీలో ఉన్నాయి. అయితే ప్రధానంగా చూసుకుంటే ఆ బీఆర్ఎస్ అనుబంధ సంఘమైన టీబీజీకేఎస్ ఈసారి బరిలో నుంచి అనూహ్యంగా తప్పుకోవడంతో ఒక్కసారిగా మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా తమ ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. ప్రధానంగా అధికార పార్టీ కాంగ్రెస్ సంబంధించి ఏదైతే ఉందో ఐఎన్టీయూసీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో తమ ప్రచారాన్ని అలాగే కార్మికులను ప్రసన్నం చేసుకోవడం కోసం ప్రయత్నాన్ని చేశాయి. ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఎట్టకేలకు ఈ కార్మిక ఎన్నికలు ఏవైతున్నాయో సింగరేణి వ్యాప్తంగా తమ జెండా ఎగరవేయాలని చెప్పి సూచనల మేరకే ఈ బెల్ట్ మొత్తం కూడా అనూహ్యంగా మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలుపొందడం, దీంతో ఒక్కసారిగా మొన్నటి వరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ అనుబంధ సంఘం తెలంగాణ బొగ్గు కార్మిక సంఘం క్షేత్రం కూడా పూర్తిగా బరి నుంచి తప్పుకోవడము, ఈ అనూహ్య ప్రచారం వద్ద ఎల్లుండి ఎన్నికలు జరగనున్నాయి. దీనికోసం పూర్తి స్థాయి ఎన్నికలకు సంబంధించిన అధికారులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే ఇటు రామగుండము, బెల్లంపల్లి, కొత్తగూడెం, భూపాలపల్లి ఇవన్నీ కూడా సింగరేణికి సంబంధించిన ఈ 4 జిల్లాల బొగ్గుగని కార్మిక క్షేత్రం యొక్క రీజన్స్ అని చెప్పవచ్చు. 39,000కు పైగా ఓటర్లు ఇక్కడ ఓటు ఉపయోగించుకుంటున్నారు. ఈసారి ఎట్టకేలకు కాంగ్రెస్ తమ జెండా ఎగురవేసేందుకు ప్రయత్నం చేస్తోంది. గతంలో ఒకసారి గెలిచిన తర్వాత కూడా వివిధ కార్మిక రంగానికి సంబంధించిన కార్మిక సంఘాలు గెలుపొందడంతో మళ్ళీ కాంగ్రెస్ కు అలాంటి అనుభూతి దక్కలేదు. ఈసారి మాత్రం ఎట్టకేలకు అస్త్రశస్త్రాలు ప్రయోగించి అధికారంలో ఉన్న కారణంగా కార్మికులంతా కూడా చాలా మంది వలస వెళ్లి కాంగ్రెస్ అనుబంధ కార్మిక సంఘంలో చేరడం కూడా ఒక వారికి అడ్వాంటేజ్ గా చెప్పొచ్చు. ఇటు రామగుండం, బెల్లంపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్, కార్పొరేషన్ సంబంధించి కొత్తగూడెం, మణుగూరు, ఇల్లందు, వీటన్నిటితో పాటు నైని, భూపాలపల్లి, రామగుండం 1, రామగుండం 2 రీజన్స్ తో పాటు అండ్రియాల, ఇవన్నీ కూడా ఎన్నికల్లో పోటీలో ఉన్నాయి. ఆ ఎల్లుండి కోసం పూర్తిగా ఇటు ఆ ఎన్నికల అధికారులు కానివ్వండి, పోలీసు రంగం కానివ్వండి, రెవెన్యూ సంబంధించి కూడా పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గతంలో తెలంగాణ ఉద్యమంను బేస్ చేసుకొని అప్పుడున్న టిఆర్ఎస్ పార్టీ కొత్తగా ఏర్పాటు చేసిన తెలంగాణ బొగ్గు గని కార్మిక క్షేత్రం ఎట్లయితే అధికారం చేయించుకో ఈసారి అనూహ్యంగా కాంగ్రెస్ అదే పంతాలో వెళ్ళింది. దీంతో ఇటు అధికారం కోల్పోయినట్టుగానే బీఆర్ఎస్ ఈసారి ఆ singareni ప్రాంతంలో పట్టు కూడా కోల్పోయిందని చెప్పి కూడా ఒక వాదన వినబడుతున్న క్రమంలో ఈసారి మాత్రం ఇటు అంటే సిఐటియు కూడా పోటీలో ఉన్నప్పటికీ కూడా మా హోరాహోరీ మాత్రం ఆ సిపిఐ, సిపిఎం అనుబంధ కార్మిక సంఘాలతో పాటు కాంగ్రెస్ కార్మిక సంఘ అనుబంధాలతో త్రిముఖ పోటీ ఉండే అవకాశం ఉందని చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. సతీష్.
Thank you Madhukar.